తొలి ఏకాదశి నాడు ఈ వ్రతం చేస్తే శివకేశవుల అనుగ్రహం కలుగుతుందట. తొలి ఏకాదశి హిందువులకు అతి పవిత్రమైన రోజు. దీనినే దేవశయని అని కూడా అంటారు. పంచమి, సప్తమి, దశమి తిథుల్లోనే ఏకాదశి చాలా పవిత్రమైంది. అయితే ఏకాదశి ప్రత్యేకత ఏంటంటే విష్ణుమూర్తి రాక్షస సంహారం అనంతరం నాలుగు నెలలు విశ్రాంతి తీసుకునేందుకు ఇదే రోజున పాలకడలిపై శయనించేందుకు వెళ్లారని పురాణాలు, ఇతిహాసాల్లోనూ చెప్పబడింది. అంతేకాకుండా ఈ ఏకాదశి నుంచే హిందువుల పండగలు ప్రారంభమవుతాయి. దీంతో ఈ పండుగ రోజు వ్రతం చేస్తే శివకేశవులతో పాటు అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని భక్తులు నమ్ముతారు. ఈ నేపథ్యంలో పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తుండటంతో ఆలయాలన్నీ రద్దీగా మారాయి.
చూపించు, నేను చూపించు.
బాబు ఆగండి కూడా ఎవరైనా
నిరుపాధి నిరీశ్వర నీరాగారాగమదనీ.